నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పేదల కోసం కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ విరాళ సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది. వివరాలకి వెళితే, కువైట్లో ఉన్న రుణగ్రస్తుల రుణాలను చెల్లించడం కోసం విరాళాలు సేకరించేందుకు చేపట్టిన మూడవ జాతీయ ప్రచారానికి ఐదు వేల ఏడు వందల నలభై మంది దాతల సహకారంతో మొదటి రోజు దాదాపు నాలుగు లక్షల దినార్లు సేకరించినట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఒక నెల పాటు కొనసాగే ఈ ప్రచారం మునుపటి కార్యక్రమాలతో పోల్చితే సవరించిన విరాళాల సేకరణ విధానాన్ని అవలంబిస్తూ ఉన్నామని చెప్పి, ఈ ప్రయత్నం అందుబాటులో ఉన్న అన్ని వనరులను సమీకరించడానికి మరియు సామాజిక సంఘీభావం యొక్క విలువలను ప్రోత్సహించడానికి, అలాగే కువైట్ రాజకీయ నాయకత్వం యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఉంటుందని చెప్పేసి, వివిధ మానవతా సంక్షోభాలను పరిష్కరించడానికి స్థిరమైన పరిష్కారాలను అభివృద్ధి చేయడంలో వ్యక్తులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రభుత్వ సంస్థలు కానీ, ప్రైవేటు సంస్థలను నిమగ్నం చేయడం ద్వారా ధార్మిక పనిని స్థానీకరించడానికి కూడా ఇది ప్రయత్నం చేస్తూ ఉంది. రుణగ్రహీతలకు అవసరమైన మద్దతు మరియు సహాయాన్ని అందించడం ద్వారా ఆర్థిక మరియు సామాజిక పునరావాసం అందించడం ఈ యొక్క ప్రచారం లక్ష్యం. సహాయం కోరుకునేవారు స్వచ్ఛంద కార్యక్రమాలు మరియు విరాళాల కోసం సెంట్రల్ ప్లాట్ఫామ్ ద్వారా తమ యొక్క అభ్యర్థనలను సమర్పించవచ్చని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో ఉన్న రుణగ్రహీతలు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆదుకోవడానికి, అలాగే ఆర్థికంగా వారికి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ విరాళాల సేకరణ మొదలుపెట్టింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.